ఓకే, సారిపుత్తుని జ్ఞానోదయం, ఆ నిశ్చయిత గురించి ఇప్పుడు క్లుప్తంగా చూద్దాం. అసలు కథేంటంటే, బుద్ధుని ప్రధాన శిష్యుడు సారిపుత్తుడు నాకు జ్ఞానోదయం కలిగింది అని చెప్పేశాడు. మరి బుద్ధుడు ఊరుకుంటాడా? ఆయన్ని ఎలా ప్రశ్నించాడు? సారిపుత్తుడు ఏం చెప్పుంటాడు? మొదటి విషయమేంటంటే, సారిపుత్తుడు చాలా ధైర్యంగా చెప్పాడు, నాకు ఇంక సందేహాలు లేవు, పునర్జన్మ ఆగిపోయింది, నా పని పూర్తయింది అని. ఈ మాట కలారా అనే భిక్షువు ద్వారా బుద్ధుడిదాకా వెళ్ళింది. తర్వాత బుద్ధుడు సారిపుత్రుడిని పిలిపించి అడిగాడు, నువ్వు ఇలా ప్రకటించడానికి ఆధారమేంటి అని. అప్పుడు సారిపుత్రుడు, నేను అవే మాటలు అనలేదు, కాని నా ఉద్దేశ్యం అదే. పునర్జన్మకు కారణం పోతే పునర్జన్మ కూడా పోతుందని నాకు అర్థమైంది అని స్పష్టం చేశాడు. ఇక చివరగా అసలు విషయం చెప్పాడు. పునర్జన్మకు మూలమేంటి? అనుభూతులు, వేదన, అవి కోరికకు తృష్ణ, అది పట్టుకోవడానికి ఉపాదానం, అది మళ్లీ ఉండాలనే తాపత్రయానికి భవం, చివరికి పునర్జన్మకు దారితీస్తాయట. సుఖమైనా దుఃఖమైనా ఏ అనుభూతి అయినా సరే అశాశ్వతమే కదా. అందుకే అదంతా దుఃఖమని గ్రహించాడట. అలా అర్థమయ్యాక వాటిపై ఆసక్తి పోయింది, పట్టుకోవడం వదిలేశాడు. దాంతో విముక్తి. బుద్ధుడు కూడా శబాష్ అన్నాడు. చూశారా, సారిపుత్తుడు తన జ్ఞానోదయాన్ని, దాని వెనుకున్న లోతైన ధర్మావగాహనను ఎంత స్పష్టంగా బుద్ధుని ముందు ఉంచాడు.